అంటే అబ్రహాము యొక్క జీవితాన్ని తీసుకోండి. డెబ్బై సంవత్సరాలకు అబ్రహాము యొక్క విశ్వాసం ఎలా ఉందంటే, దేవుడు పిలవగానే ఇంకా వెనక ముందు చూసుకోకుండా వెంటనే బయలుదేరి వెళ్ళిపోయేటంత విశ్వాసపు స్థాయిని అబ్రహాము కలిగి ఉన్నాడు. వంద నూట పది సంవత్సరాల వయసుకు వచ్చేటకి అబ్రహాము అదే విశ్వాసంలో ఉన్నాడా, ఎదిగాడా? ఖచ్చితంగా ఎదిగాడు. ఆ వయసులో అబ్రహాం విశ్వాసం ఎలా ఉంది? దేవుడి కోసం అవసరమైతే తన కన్న కొడుకుని కూడా త్యాగము చేయాలి అన్న భావనలోకి అబ్రహాం వచ్చాడు. కొడుకుని ఇవ్వటానికి కూడా పెద్దగా ఆలోచించలేదు. అంత గొప్ప విశ్వాసంలోకి అబ్రహాం మారిపోయాడు. చూడండి, డెబ్బై ఏళ్ళకి అతనుకున్న విశ్వాసానికి నూట పది ఏళ్ళకి అతనుకున్న విశ్వాసానికి మధ్యలో ఉన్న వ్యత్యాసాన్ని నేను చెప్తున్నాను. ఇంకా ఇరవై ముప్పై సంవత్సరాలు గడిచిన తర్వాత అబ్రహామును మనం చూసినట్లయితే అబ్రహాము యొక్క భావన ఎలా ఉందంటే, అరే ఈ లోకంతో మనకు పనే ఉంది, దేవుడు మనల్ని దీవించాడు, ఆశీర్వదించాడు, చక్కటి సంతానాన్ని ఇచ్చాడు, ఇక దేవుడు నాకు ఏదైతే దర్శనములో ఆ పునాదులు గల పట్టణాన్ని